ఈ టర్మ్ కాలంలోనే, ఈ పదవి కాలంలోనే బీసీని ముఖ్యమంత్రిగా చేస్తేనే కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు. ఇంకా రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత బీసీని ముఖ్యమంత్రి చేస్తాను అని ప్రకటిస్తే, దాన్నే కొనసాగిస్తే అసలు కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఇందులో ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇంకా బీసీలనే ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించిన తర్వాత మాకు దాంట్లో లాభం లేనప్పుడు మేము ఈ కాంగ్రెస్ పార్టీకి శక్తినంతా ఎందుకు దారపోయాలి, డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి, మేమెందుకు ప్రజలలోకి వెళ్ళాలి అని వాళ్ళంతా కూడా ఏంటంటే ఏ బీఆర్ఎస్లోకి ఏ బీజేపీలోకి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంది. వాళ్ళకు లాభం లేని పని వాళ్ళు చేయరు కాబట్టి వాళ్ళంతా ఖాళీ చేసి వెళ్ళిపోతారు. బీసీలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఒట్టి మాటలే చెప్తుంది, భవిష్యత్తులో బీసీలను ముఖ్యమంత్రి చేస్తుందని చెప్తుంది. ఇటువరకు కూడా బడుగు బలహీన వర్గాల పార్టీ అని ప్రచారం చేసుకుంది. ఏనాడు కూడా ముస్లింలకు బీసీలకు టికెట్లు ఇవ్వలేదు, మంత్రి పదవులు ఇవ్వలేదు, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వలేదు. ఉత్తుత్త మాటలే చెప్పి మోసం చేయడానికే బీసీ ముఖ్యమంత్రి అని చెప్తారు. తీరా సమయానికి వస్తే మళ్ళీ ఏ అగ్రకులాల ముఖ్యమంత్రులు అవుతారని బీసీలు కూడా నమ్మకుండా బీసీలు కూడా ఏందనంటే పార్టీ నుంచి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. బీసీలు కులగణన విషయంలో తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పటికే కులగణన వాళ్ళది సర్వే రిపోర్ట్లు నలభై ఆరు శాతానికి తగ్గించి బీసీల జనాభాను ఐదు శాతం జనాభాను ఓసీలకు కన్వర్ట్ చేసి ఓసీల జనాభాను పెంచడం జరిగింది. ఇది స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. ఈ విషయంలో మొత్తం వ్యతిరేకత ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఏ రకంగా చూసినా కాంగ్రెస్ పార్టీకి మంచి వాతావరణం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో అధిష్టానం ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎన్ని మార్పులు తీసుకొని వచ్చినా ఫస్ట్ నమ్మకం కలిగించాలి. నమ్మకం కలిగించే చర్యలు తీసుకోకుండా మళ్ళా మోసం చేయటానికి, మభ్యపెట్టడానికి, మళ్ళీ నమ్మించి మోసం చేయటానికి కనుక ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీని ఇటువరకు నమ్మినట్టుగా నమ్మే పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు స్పష్టంగా అందరికీ అర్థమైపోయింది.